ఇప్పటివరకు మిమ్మల్ని డిఫరెంట్ షేడ్స్‌లో చూసాము. అంటే లైక్ యాజ్ you mention ఎప్పుడంటే ఫస్ట్ చూసిన క్యారెక్టర్ కాకుండా ఆహ్, స్టీరియో టైప్ క్యారెక్టర్స్ మీకు రావట్లేదని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైనా సరే అంటే లైక్ ఒక నెగెటివ్ క్యారెక్టర్ లాంటిది, అలాంటివి ఎప్పుడైనా చేయాలని అనిపించింది?
హ్మ్.
Because నాకేమనిపించిందంటే ఇప్పుడు ఈ ఆహ్, ట్రైలర్‌లో చూసిన తర్వాత ఒక పవర్‌ఫుల్ యాంటాగనిస్ట్ క్యారెక్టర్ కానీ, నెగెటివ్ క్యారెక్టర్ పడితే చాలా బావుంటుందని.
హ్మ్. అవునా? మీరు చెప్పేసారు ఇంకా. I hope this clip gets viral and directors చూస్తారనుకుంటాను. But that అది నా కోరిక యాక్చువల్లీ. ఆహ్, ఒక యాక్టర్‌గా మనం అన్ని అన్ని రోల్స్ ఆహ్, చేయాలి. దానికి జస్టిఫై జస్టిస్ చేయాలి. ఆహ్, so it's like a very big నాకొక ఆశ అంటే ఒక యాంటాగనిస్ట్ రోల్ చేయాలనేది, ఆహ్, ఇంకా ఒక దేవుడు రోల్ చేయాలి, ఒక అమ్మవారి గెటప్‌లో చేయాలి అనేది, అండ్ ఒక బయోపిక్ చేయాలి అనేది నాకు ఒక పెద్ద కోరిక ఉండే. But I hope through you one of this will get will will come true. <chuckles> Thank you.
Definitely ఎప్పుడో ఒకప్పుడు చేయాలని కోరుకుంటున్నా.
Thank you. Thank you.